హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆలు మటర్ కర్రీ అండి. రెస్టారెంట్ స్టైల్లో రిచ్ గ్రేవీతో ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కడాయి తీసుకున్నాం మనం. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. దాంట్లో ఒక చిన్న పీస్ చెక్క, రెండు లవంగాయలు, ఒక యాలక్కాయ, ఆ తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకుందాము. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఇవి మనకి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు చూడండి ఇంత సన్నగా ఫైన్గా ఎంత వీలవుతుందో అంత సన్నగా తరిగి పెట్టుకోండి. ఒక పచ్చిమిర్చి అనమాట. ఇది మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేయాలన్నమాట. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఇది ఫుల్గా మనకి బ్రౌన్ కలర్ వచ్చేయాలన్నమాట. లేదంటే ఆ curry టేస్ట్ అనేది బాగుండదు. ఆలు మటర్ అనేది నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. దీన్ని మనం రెస్టారెంట్ స్టైల్లో రిచ్ గ్రేవీతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఈరోజు అనమాట. ఇది రోటీ, చపాతీ, ఆ తర్వాత వచ్చేసి పూరి, వెజిటబుల్ పలావ్ లేదంటే ప్లెయిన్ పలావ్ అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయలు బాగా మనకి ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దీంట్లో రెండు టమాటోస్ మిక్సీకి వేసుకుందామండి. ఈ పెద్ద టమాటోస్, చిన్నవి అయితే త్రీ తీసుకోండి. మీరు మీడియం కానీ చిన్నవి కానీ అయితే దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. మిక్సీకి వేసేసి ఆ ప్యూరీ యాడ్ చేసుకుని మనం ఆయిల్ అనేది పైకి వచ్చిందాక ఫ్రై చేసుకుందామండి. చూడండి, మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఆ తర్వాత ఒక table spoon red chilli powder. ఇది ప్లెయిన్ కారం అండి, మసాలా కారం కాదు. ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం సరిపోతుంది. ఈ curry కి అనేది కారం మరీ ఎక్కువగా ఉన్నా కానీ టేస్ట్ అస్సలు బాగుండదు. ఇప్పుడు ఇవంతా మంచిగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత మూడు తీసుకున్నానండి బంగాళదుంపలు. వీటిని క్యూబ్ కట్ చేసుకున్నాము.
మరీ సన్న పీసులు కట్ చేసుకోకుండా ఇలా పెద్ద పీసులుగానే కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇది పచ్చి బఠానీలు ఫ్రెష్ అండి, సీజన్ కాబట్టి ఇది సీజనల్గా చేసుకునే curry అని అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవి ఒలిచిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత ఇది ఉడకటానికి సరిపడినండి నీళ్ళు పోసుకొని, నేనైతే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దగ్గరగా నీళ్ళు పోసానండి. ఇలా కాకుండా దీన్ని ఇంకొక మెథడ్లో కూడా చేయొచ్చు. మీరు కావాలంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసి బంగాళదుంపల్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే తొందరగా కుక్ అయిపోతుంది అనమాట మనం వేయగానే. నేను ఈరోజు ఇలా చేశానండి. ఇప్పుడు ఇది మనకి కుక్ అవటానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అనమాట మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే. మధ్యలో ఒకసారి మనం కలుపుకుంటా ఉన్నామంటే ఇట్లా అంచులకి ఏదైనా పట్టేసినా కానీ మనం దాన్ని కలిపేసుకోవచ్చు. బంగాళదుంప అయితే ఉడికిందండి, చూపెడతాను చూడండి. ఇంకా జస్ట్ ఒక్క ఉడికి ఉడికితే సరిపోతుంది అనమాట, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఉడికేసింది కానీ ఇంకొక ఉడికొస్తే సరిపోతుందండి. ఇప్పుడు చూపెడతాను చూడండి. జస్ట్ ఒక్క వన్ మినిట్ అట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు మంచిగా మనకి కుక్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత ఇలా మ్యాష్గా అయిపోవాలన్నమాట పొటాటో అనేది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకును. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఒక పది ఫుల్ జీడిపప్పులు అనమాట ఇవి. వీటిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లైట్గా వేడిగా ఉన్న వాటర్లో వేసేసి నానబెట్టానండి. మనం ఈ curry స్టార్ట్ చేసే ముందు కనుక చేసి నానబెట్టుకున్నామంటే సరిపోతుంది మనకి కరెక్ట్గా. దాంట్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నామండి. ఆ పేస్ట్ని యాడ్ చేసుకుందాము. అలానే ఒక పావు గ్లాస్ మనం జస్ట్ మిక్సీ కడిగేసిన నీళ్ళు ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. మరి ఎక్కువగా నీళ్ళు అయితే వేసుకోవద్దు. ఇప్పుడు ఇది కొంచెం మనకి తిగ్గా అయిపోతుంది అనమాట గ్రేవీ, ఎందుకంటే జీడిపప్పు పేస్ట్ వేసున్నాం కాబట్టి. ఇది సిమ్లో పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ కనుక అలానే వదిలేసారంటే మనకి మంచిగా రెడీ అయిపోతుంది, ఉడుకుతుందండి. అంతేను, curry రెడీ అయిపోయింది. చూడండి రిచ్ గ్రేవీతో చాలా టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకుందాము. ఇప్పుడు పైన కొత్తిమీరతో లైట్గా వేసుకోండి, ఎక్కువ కొత్తిమీర వేసుకోవద్దు. గార్నిష్ చేసుకుందామండి.
అంతేను. చపాతీ, రోటీ, పూరి, ఆ తర్వాత వెజిటబుల్ పులావ్ కానీ లేదంటే ప్లెయిన్ పులావ్ కానీ అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.